హాయ్ అండి, ఈరోజు గోధుమ పిండితో మంచి స్వీట్ అయితే తయారు చేసుకుందాం అండి. ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని, సాల్ట్ వేసుకొని, చిటికెడు తినే సోడా వేసుకొని, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. పిండిలా అయిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1 కప్ షుగర్ యాడ్ చేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని షుగర్ మొత్తం కలిసేలా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత ఒక ఎలాచీని దంచుకొని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ని ఒక్కొక్కటి వేసేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసేసి షుగర్ సిరప్లో యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఇంకా జ్యూసీగా కూడా ఉంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.